క్లబ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రూరల్ ఏరియా పేషెంట్స్ని వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ ఇచ్చి మళ్ళీ వాళ్ళని వాపస్ వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టే ఒక ఏర్పాటు కోసమని వాళ్ళు ఈ బస్ అడిగినారు. సో దానికోసమని ఎల్ఐసి ఒక సెపరేట్ వింగ్ అనమాట, గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్, దాని ద్వారా ఈ బస్ ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఎల్ఐసి గోల్డెన్ జూబ్లీ ఫండ్ ద్వారా లయన్స్ క్లబ్కి బస్సు ఒకటి డొనేట్ చేయడం జరిగింది. దీని ద్వారా మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి కంటి చూపు ద్వారా ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి ట్రీట్మెంట్ పరంగా వాళ్ళు కరీంనగర్ రావాల్సి వస్తుంది. వారు స్వయంగా రాలేకపోయే పరిస్థితిలో ఈ బస్సు ద్వారా గ్రామాల నుంచి పేషెంట్స్ని ఇక్కడ తీసుకువచ్చి వాళ్ళకి ట్రీట్మెంటు, సర్జరీ అవన్నీ ఇప్పించేసి తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టే ఒక అవకాశం ఈ బస్ ద్వారా మేము లయన్స్ క్లబ్ కల్పిస్తున్నాం. ఇలాంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు గతం కూడా చేసాం. ఇంకా రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్కువ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి మేము ఎప్పుడు ముందుగా ఉంటాం. ఇలాంటి గోల్డెన్ జూబ్లీ ఫండ్ ఫౌండేషన్లో ఇప్పటి వరకు దాదాపుగా 750 ప్రాజెక్టులు చేపట్టాం. 150 కోట్ల వరకు మేము దీని మీద డొనేషన్ ఇవ్వడం జరిగింది. అంబులెన్సెస్ కానీ, బస్సెస్ కానివ్వండి, లేకపోతే క్లాస్ రూమ్స్ కానివ్వండి, మెడికల్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, సర్జికల్ ఎక్విప్మెంట్స్ కానీ, మెషిన్స్ కానివ్వండి, ఇలాంటివి అనేక రకాలైన మేము సహాయ సహకారం అందిస్తున్నాము. అదేవిధంగా పేద వర్గాల నుంచి వచ్చిన పేషెంట్స్కి ట్రీట్మెంట్ రీత్యా వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం అవసరమైతే కూడా ఈ ఫౌండేషన్ ద్వారా మేము ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు చేపడతామని ఒక మాట ఇస్తూ ఈ బస్సు ద్వారా లయన్స్ క్లబ్ ఇంకా మంచి సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎల్ఐసి ఆఫ్ ఇండియా వాళ్ళు గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ సందర్భంగా మా రిక్వెస్ట్ను మన్నించి ఒక బస్ మాకు వారు డొనేట్ చేశారు. ఈ బస్ కాస్ట్ సుమారుగా 25 లక్షల రూపాయలు ఈ బస్ కాస్ట్ ఉంటుంది. ఇది బస్సుని ఏదైతుందో గ్రామాల్లో కూడా పేషెంట్ను తీసుకొని రావడానికి హాస్పిటల్కు, మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేయడానికి ఈ బస్సు ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఎవ్రీ డే 50 సర్జరీస్ చేస్తున్నాము, నెలకు ఒక 1000 సర్జరీస్ చేస్తున్నాము. ఇది మనకు మామూలు క్యాట్రాక్ట్ కాకుండా రెటీనా, గ్లకోమా, స్క్వింట్ చేస్తున్నాము. అలాగే గవర్నమెంట్ స్కూల్లో కూడా చిన్నపిల్లలకు స్క్రీనింగ్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. Lions Club of Karimnagar Charitable Eye Hospital యొక్క సేవల్ని దయచేసి ప్రజలందరూ వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.